లింగారెడ్డి గారు, మేము ఒక పోస్ట్ వైరల్ చేసినాం సోషల్ మీడియాలో. కొండారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రొద్దుటూరుకు అయిపోయింది, నిర్ణయం అయింది అన్నట్టుగా వచ్చిందని దాని మీద మాట్లాడినారు. ఆ పోస్ట్ పెట్టిండేది అతను పద్మనాభరెడ్డి అడ్వకేట్. మీరు సోషల్ మీడియాలో కూడా అతని పోస్టులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. 5-6 రోజుల క్రితం వచ్చింది. నా దృష్టికి వస్తానే నేను చూస్తానే దాన్ని ఎవరు కనుక్కుంటే నేను ఫలానా వ్యక్తి అంటానే అతనికి ఫోన్ చేసి, అయ్యా ఇది తీసేయి, అది ఎవరు చేసినా కూడా ఇది మేం పెట్టించినట్టుగానే ఉంటుంది, కాబట్టి లేదన్నా నేను పెట్టినా నేను మీ అభిమానిని, నేను ఇది కోరుకుంటున్నా అన్నాడు. నీ కోరిక కరెక్టే ఉండొచ్చు, కానీ ఇది స్ప్రెడ్ అయినారంటే ఇది మేము పెట్టించినట్టుగా ఉంటుంది, ఇది వివిధ రకాలుగా అర్థాలు పోతాయి, కాబట్టి ఇది తీసేయి, అందులో పార్టీలు కూడా ఇది మా క్రమశిక్షణ రాహిత్యానికి దారితీస్తుంది, కాబట్టి వద్దు తీసేయని చెప్పి తీసేసిన. అతను అందరికీ అతను ఎవరెవరికైతే పంపించినాడో వాళ్ళందరితో అందరి దాంట్లో తీసేసినాడు. అయితే అక్కడక్కడ మళ్ళీ పంపించిన వాళ్ళు మళ్ళీ ఇంకొక చోట పెట్టినా ఒకటో రెండు చోట్ల మిగిలిపోయి ఉండొచ్చు. నాకు తెలిసి యాక్చువల్గా ఆయన వైరల్ అయింది అన్నాడు. ఎక్కడా వైరల్ కాలే, మా గ్రూప్స్ నుంచి కూడా దాన్ని వైరల్ చేయలే. నేను మా గ్రూప్స్లో వాళ్ళకందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా దీన్ని ఎక్కడ కూడా మీరు పోస్ట్ చేయొద్దని చెప్పి. మేము వివిధ సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలిసినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మీకు మీ చేతనైనంత మీ శక్తి మేరకు పనిచేయండి అని చెప్పినారు. వారి ఆదేశాల మేరకే మేము పార్టీని బలోపేతం చేయడానికి మా శక్తి మేరకు మేము ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని కంటిన్యూ చేస్తాం. అధికారికంగా జరిపిన సర్వేలో వరదరాజుల రెడ్డి గారిని ఒక క్యాండిడేట్గా, ఒక ఆప్షన్గా తెలుగుదేశం పార్టీనే ప్రపోజ్ చేసింది. మరి ఇంతకంటే తెలుగుదేశం పార్టీలో మా ఉనికిని మేము చూపించుకోవాల్సిన అవసరం, ఇంతకంటే ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా అవసరం ఉందా? 1985లో రామారావు గారు బీఫామ్ పంపించినారు. అది అయిపోయిన తర్వాత 89లో అప్పటి రాజకీయాల దృష్ట్యా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఫ్యాక్షనిజం ఉండింది ఈ ప్రాంతంలో. అప్పుడు ఇప్పుడు మాదిరిగా ప్రత్యర్థి భావం కాకుండా శత్రుభావాలు ఉన్నాయి ఆ పార్టీకి ఈ పార్టీకి. ఆ శత్రుభావాల దృష్ట్యా ఆ రోజు డాక్టర్ ఎంవి రమణారెడ్డి ఒక వర్గానికి నాయకత్వం వహిస్తా అన్నాడు, ఈయన ఒక వర్గానికి నాయకత్వం వహిస్తా అన్నాడు. రమణారెడ్డిని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటే అది ఇమడం లేమనే ఉద్దేశంతోనే ఆయన 89లో పార్టీకి రాజీనామా చేసి 89లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. మరి ఇన్నిసార్లు నువ్వు ఎమ్మెల్యేనా, ఎప్పుడు నువ్వు ఎమ్మెల్యే అంటే ప్రజలు గెలిపిస్తున్నారు, ప్రజలు ఎన్నుకున్నారు, కరెక్టే. 1983 నుంచి ఇప్పటిదాకా ఎక్సెప్ట్ 2019 నిన్నటి ఎలక్షన్ తప్ప ప్రతిసారి కూడా ఏదో ఒక పార్టీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడు ఒక అభ్యర్థిగానే ఉంటా వచ్చినాడు. దీనికి కారణం పార్టీలు ఆయన్ని ఆహ్వానించినాయి, ప్రజలు ఆయన మద్దతుగా నిలబడినారు కాబట్టి ఆయన పటిష్టమైన నాయకత్వాన్ని ఇవ్వగలిగినారు.
89లో కాంగ్రెస్ పార్టీలోకి మారినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేక లేదు. మళ్ళా మారింది 2014. 2014లో పార్టీ మారినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. ఆయన పోటీ పెట్టి మేము గెలుస్తాము, గెలవాలా అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అనే ఉద్దేశంతో పార్టీ మారినాడు. అంత తప్ప ఏ పొద్దు అధికారం ఉండే పార్టీకి పరుగులాలే ఎంపలాలే. రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసే సందర్భంగా మన రాష్ట్రంలో నుంచి పోయేటప్పుడు వరదరాజుల రెడ్డి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఒక పదవిని పొంది దాంట్లో అనుభవించినాడు. ఆ పార్టీ అధినేత మన రాష్ట్రం గుండా పోతా ఉంటే అందులో ఆయన చేసే కాజ్ ఏమిటిది? జోడో యాత్ర. ఈ దేశాన్ని కులమతాల ప్రాతిపదికగా విడగొట్టద్దు, దేశాన్ని సమైక్యంగా ఉంచుకుందామనే ఒక కాజు కోసం ఒక సామాజిక స్పృహతో సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఆయన చేసే ఒక కాజుకు సంఘీభావాన్ని తెలియజేయడం కోసమే నేను కూడా వెళ్ళమనే చెప్పినాను. అదే మేము దొంగసాటుగా పోయి కలిసి రాత్రులు కలిసి రాలే, పబ్లిక్గానే పగలే పట్టపగలు తీసి అందరు ఎదురుగానే కలిసి ఇచ్చింది వాస్తవం. ఆ సందర్భంగా జైరాం రమేష్ కండువా కప్పినాడు. కండువా కప్పితే పార్టీలు చేరినట్ట. మేమైతే పూర్తి సెక్యులరిస్టులం, ఈ విధానానికి కట్టుబడే ఉంటాం ఎప్పటికీ. తెలుగుదేశం పార్టీ కూడా సెక్యులర్ పార్టీనే. అయితే ఇవాళ కొంత చర్చలు జరుగుతూ ఉన్నట్టున్నాయి బీజేపీతో కూడా పొత్తుకని. వ్యక్తిగతంగా అయితే బీజేపీతో పొత్తుకు మాకు ఇష్టం లేదు. అయినా పార్టీ అధినేత విస్తృత పార్టీ యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఇక్కడ అధికార పార్టీని ఎదుర్కొనే దానికోసం, అధికార పార్టీ అధికార దుర్వినియోగాన్ని అడ్డుకట్ట వేయడం కోసం వారితో చర్చలు జరిపి కొంత అధికార బలం అవసరమనే దానికోసం ఆయన చేస్తూ ఉన్నారు. అది ఏమైనా అంతిమ నిర్ణయం ఏదైనా మేము మా సెక్యులర్ విధానాలకు మాత్రం పూర్తిగా కట్టుబడే ఉంటాం, ఇది కొనసాగిస్తాం. దీనికి ఇబ్బంది వచ్చిన రోజు దాన్ని ఈ సెక్యులర్ విధానానికి కుల మతాలకు కానీ దీంట్లో భావాలు ప్రేరేపణ పొంది సమాజానికి ఇబ్బంది కలిగజేసినప్పుడు దాన్ని ఎదుర్కొనే దానికోసం ఈ భావాలను మేము విడిచిపెట్టకుండా ఈ భావజాలానికి కట్టుబడే పనిచేస్తాం. దీంట్లో కూడా రాజీ లేదు. ఇంతకంటే నేను ఇంకా ఏ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని భావిస్తూ ఉండా. ఎందుకంటే విమర్శకు ప్రతి విమర్శ కానీ ఇంకొకరికి ఎవరికో సమాధానం చెప్పడం కానీ అవసరం లేదు. ప్రజలకు వివరణ తెలియజేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఈరోజు ఈ ప్రెస్ కార్యక్రమం. టీడీపీ సభ్యత్వం ఉందా లేదా అనేది చంద్రబాబు నాయుడు అధికారికంగా అధికార పార్టీ అభ్యర్థుల లిస్టులో వరదరాజులరెడ్డి గారి పేరును నమోదు చేయించినారంటే అది ఇంకా చంద్రబాబు గారిని అడగాలి మీరు ఉన్నారా లేదా అని. ఇంతకంటే వివరణ దాని మీద ఇవ్వాల్సిన పని లేదని అనుకుంటున్నాను.